Welcome to my channel. ఏంటి మా అమ్మగారు అంత హ్యాపీగా కుర్చీలో కూర్చొని నవ్వుకుంటున్నారు అనుకుంటున్నారు? ఈ రోజు అయితే మా అమ్మాల అమ్మాల ఊర్లో పండగ అనమాట. అంటే మా అమ్మమ్మల ఊర్లో పండగ, భూలోకమ్మ మాత. ఆల్రెడీ 3 డేస్ పండగ అని చెప్పాను కదా, ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇప్పుడు మా అమ్మగారు పరమాన్నం అనేది అమ్మవారికి ఎలా రెడీ చేస్తారో వీడియోలో చూడండి.
కడిగి సెట్టేసినాం కానీ.
మమ్మీ ఏం చేస్తున్నారు?
నైవేద్యం చేస్తున్నాం దేవుడికి, అమ్మవారికి, భూలోకమ్మ తల్లికి. పండుగ కదా, 3 రోజులు, 3 రోజులు నైవేద్యం ఉండాలి. పరమాన్నం వండుతాను. కప్పు బియ్యం తీసుకున్నాను, పెడుతాను కడిగేసి. బియ్యం నీట్గా కడిగి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇక్కడ 3 కప్పులు నీళ్ళు వేసుకుంటాను. మెత్తగా ఉడికిన తర్వాత పాలు, బెల్లం వేసుకోవాలి. ఉడికిన తర్వాత బెల్లం, మనం తురుము పెట్టేసి పెట్టుకున్న బెల్లం, పాలు వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఉడుకుతుంది పావు గంట.
అయిపోయిందా? అయిపోయిందా?
లేదు, అవుతుంది. అన్నం రెడీ అయిపోయింది. పాలు పోసుకుంటాను. ఇది మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా, బెల్లం తురుము పెట్టుకున్న కప్పుడు వేసుకుంటాను.
1 కప్ అండి.
అంటే మనం బియ్యం ఒక కప్పు వేసుకున్నాం అనుకో, దాన్ని పెట్టి ఎంత వేయాలో వేయాలి. ఒక కప్పు బియ్యం, దానికి తగినట్టు బెల్లం. నేను ఇక్కడ జీడిపప్పు వేపించి ఉంచుకున్నాం, పెట్టుకున్నాను పక్కనే, ఇది వేసుకుంటాను. ఆలుకులు దంచి పెట్టుకున్నాను. పాలు, బెల్లం, జీడిపప్పు, ఆలుకులు అన్నీ వేసుకున్నాము. ఇప్పుడు నీట్గా కలుపుకుంటాము. 5 నిమిషాల్లో రెడీ మన పరమాన్నం. 5 నిమిషాల్లో మన పరమాన్నం రెడీ. జీడిపప్పు, యాలకులు వేసుకున్నాం కదా, శుభ్రంగా నీట్గా ఉడుకుతుంది. ఇప్పుడు అంటకంట కలుపుకోవాలి. 5 నిమిషాల్లో నైవేద్యం రెడీ అయిపోద్ది. దేవుడికి అన్ని సిద్ధంగా చేసి పెట్టుకున్నాము. అమ్మవారికి ముర్రట. ఇప్పుడు వెళ్తాం. చేశాను. ఏడు వేడి నెయ్యి, ఏడు వేడి పరమాన్నం రెడీ. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఏడి వేడి పరమాన్నం రెడీ.
కిస్మిస్ జీడిపప్పు కనిపించలేక.
మా అమ్మగారు అయితే పరమాన్నం అనేది అయితే రెడీ చేస్తారు అమ్మవారికి నైవేద్యం అనమాట. ఇప్పుడు ఈ పరమాన్నాన్ని మనం రెడీ చేసుకున్న ముర్రటిని రెండు పట్టుకొని అమ్మవారికి అయితే ఊర్లో దండం పెట్టుకొని అమ్మవారికి అయితే ఊరు చివరిని అయితే గుడి అయితే కట్టారనమాట. ఆ గుడి దగ్గర కూడా వెళ్ళేసి దండం పెట్టుకోవాలి. అనుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. అమ్మవారికి 3 రోజులు పండగ చేస్తారు కదా! 3 రోజులు పండగ చేసేటప్పుడు 1 ఇయర్కి ఒకసారి రాదు, 5 ఇయర్స్కి ఒక్కసారి భూలోకమ్మకి ఊరంతా కలిసేసి అమ్మవారికి అయితే పండగ అయితే చేస్తారనమాట. ప్రతి ఒక్క ఊర్లోని ఎవరో ఒకరు ఏదో ఒక అమ్మవారిని అయితే దండం పెట్టుకుంటారు. ఊర్లో ఒక కులదేవత అనేది ఉంటుంది. అదేవిధంగా మా ఊర్లో కూడా మాకు ఒక కులదేవతగా మేము కొలుచుకున్నది భూలోకమ్మ మాత అనమాట. మీ ఊర్లో కూడా చాలా అమ్మవార్లు అయితే ఉంటారు కదా! ప్రతి ఒక్క ఊర్లోనైతే చాలా ఘనంగా అయితే అమ్మవారికి అయితే పండగ చేస్తూ ఉంటారు. అనుకునే కోరికలు మనసులో కోరుకుంటూ అమ్మవారికి అయితే మేకని, గొర్రెని, కోడిని అయితే బలిస్తారనమాట. చూడండి మా ఊరంతా జనాలు వచ్చేసి ఈ గుడి దగ్గర అయితే ఎంత బాగా పండగ చేసుకుంటున్నారో. మళ్ళీ 1 ఇయర్లో రాదు కాబట్టి మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత పండగ వస్తుంది కాబట్టి ఈ ఇయర్ అయితే చాలా బాగా చేసుకోవాలని చెప్పి ఘనంగా పండగ చేసుకుంటున్నారు. నేను చూడండి మధ్యలోకి వెళ్ళేసి లోపలికి వెళ్ళేసి వచ్చేస్తున్నాను. మా అమ్మవారు అయితే మార్నింగ్ అయితే దండం పెట్టుకున్నారు ఫస్ట్ రోజు కాబట్టి. సెకండ్ రోజు కాబట్టి ఈవినింగ్ అయితే నేను టెంపుల్కి వెళ్ళాను. అందుకే వీడియో రెండు విధంగా అయితే అప్లోడ్ చేశాను, మీరు మిస్ అవ్వకుండా చూడండి. మా అమ్మగారు అయితే ఇంట్లో పండగలు వచ్చేటప్పుడు ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే అమ్మ దగ్గరే నేర్చుకుంటాను. మా అమ్మగారు అయితే ఇలా చేయాలి, ఇలా చేస్తేనే బాగుంటుందని చెప్పి నాకు తెలియలేని విషయాలు అయితే అమ్మ దగ్గర తెలుసుకుంటాను. ఎవరైనా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొన్ని మనకు తెలియని టైంలో పండగ టైంలో వాళ్ళకి అడిగితే బాగా చెప్తారు. ఈజీగా నేర్చుకుంటే పండగలు వచ్చేటప్పుడు మనం కూడా ఎలా చేయాలనేది మనకు తెలుస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.